మార్టిన్ లూథర్ అనే దైవజనుడు అనే మాట ఏంటంటే, బాధపడు గాని మౌనంగా ఉండు, నీ విచారం గురించి ఎవ్వరికి చెప్పొద్దు, దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన నీకు సహాయము చేయక మానడు అని చెప్పాడు. లేఖనాలు కూడా మనకు ఇలానే తెలియజేస్తున్నాయి. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పదిహేనవ వచనంలో, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును అని వాక్యము తెలియజేస్తుంది. మన జీవితంలో మనకు వచ్చే బాధలు కానీ కష్టాల్లో కానీ మనం ఎప్పుడైనా సరే మనుషులకు చెప్పుకోవాలి అని అనుకున్నప్పుడు మనుషులు మన బలహీనతను బట్టి మాట్లాడుకొని మనల్ని హేళన చేస్తారు. అందుకే ఆయన మత్తయి సువార్తలో అన్నాడు ఏంటంటే, మనకు సమస్యలు వచ్చినప్పుడు మన సమస్యలు రహస్యంగా వినే వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే. మనుషులు మన సమస్యలను వింటారు కానీ ఆ సమస్యలను విన్నప్పుడు హేళన చేస్తారు. అందుకే మనకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన శరణుజొచ్చి మనం ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన మన సమస్యలు ఇంకొక వ్యక్తికి ఎప్పుడు చెప్పడు. ఒకవేళ నువ్వు మనిషికి చెప్తే, నువ్వు మనిషి మీద ఆధారపడితే మనుషులు అది ఆసరాగా తీసుకుని హేళన చేస్తారు. కానీ దేవుడు మన సమస్యలను ఆయన రహస్యమందు విని రహస్యముగా మనకు జవాబు ఇస్తాడు. జడివానలో ఇంద్రధనుస్సును చూడగలిగేదే నిజమైన విశ్వాసం, అసలు సిసలైన విశ్వాసం. అంటే మనకు వచ్చే జడివాన లాంటి కష్టాలు, సమస్యల్లో మనం ఎప్పుడైతే ఇంద్రధనుస్సును చూడగలుగుతామో అప్పుడే మన విశ్వాసం బలాన్ని పొందుకుంటుంది. ప్రతి మానవుడికి వచ్చే సమస్యలు, కష్టాలు, వీటిలో మనం మన దేవుని యొక్క శరణాన్ని వేడుకోవాలి. కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయము ఒకటి మరియు రెండు చరణాలు మనం చదివినట్లయితే దావీదు భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ఇష్టులైన ప్రజలు ఎప్పుడు కూడా దేవునికి దగ్గరగా ఉంటారు, లోకానికి దూరంగా ఉంటారు. అంటే లోకానికి ఏరుగా బ్రతుకుతారు. కాబట్టి దేవుని నమ్మిన ప్రజలకు, దేవునికి బహు ఇష్టులైన ప్రజలకు సమస్యలు, కష్టాలు వస్తాయి. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుందండి. ఆ మాట ఏంటంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయితే వాటన్నిటి నుండి యెహోవా అతనిని విడిపించును అని రాయబడి ఉంది. దేవుని యందు విశ్వాసముంచే ప్రతివాడు కూడా నీతిమంతుడు, ఆ నీతిమంతునికి అనేకమైన ఆపదలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు కోల్పోతారు. అయినా కానీ ప్రభు అంటున్నాడు, వాడు ఏడు సార్లు పడిపోయినా మళ్ళీ లేస్తాడు. ఎలా లేస్తాడు? సింహం వలె లేస్తాడు. భక్తుడైన దావీదు గారు ఒక చక్కని మాట అంటాడు. ఏంటంటే కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ చరణంలో ఓ అద్భుతమైన మాట అంటాడు. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని అంటాడు. మనకొచ్చే కష్టాలను బట్టి, సమస్యలను బట్టి, శ్రమలను బట్టి మనం మనుషుల మీద ఆధారపడకూడదు, రాజుల మీద, అధికారుల మీద ఆధారపడకూడదు. దావీదు వలె మనం మన దేవుని మీద ఆధారపడాలి. ఎందుకంటే మన దేవుడు మనం ఎన్నిసార్లు పడిపోయినా అండి మళ్ళీ తిరిగి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తానే ఉంటాడు. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప విస్తారంగా ఉంటది. అందుకే ఆయన వదిలిపెట్టడు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? తన యందు భయభక్తులు గల వారిని బలపరచుటకై యెహోవా కన్నులు లోకమంతటా సంచారము చేయుచున్నది అని రాయబడి ఉంటది. మనలో చాలా మంది దేవుణ్ణి ఆధారం చేసుకోరు. కొందరైతే వారికున్న చదువుని, జ్ఞానాన్ని, తెలివిని ఆధారం చేసుకుంటారు. మరికొందరు ఆస్తిని, వెండి బంగారాలను ఆధారం చేసుకుంటారు. కొందరైతే వారి బలమును బట్టి, బంధువర్గాన్ని బట్టి, వారికున్న స్నేహితులను బట్టి ఆధారం చేసుకొని, మనుషులను ఆధారం చేసుకొని మోసపోతారు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఆధారం చేసుకుంటారో గుర్తుపెట్టుకోండి, వీరందరికంటే కూడా నిర్భయముగా బతుకుతారు. కీర్తన గ్రంథము మూడో అధ్యాయము ఐదు మరియు ఆరు చరణాల్లో, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను, ఎందుకంటే నా ఆధారం యెహోవా. అయితే ఎవరైతే దేవునిని ఆధారం చేసుకోకుండా ఉంటారో వారి గుండెల్లో ఎప్పుడు భయం ఉంటది. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము పది, పదకొండు మరియు పన్నెండు వచనాలు. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. ఎవరికంట? ఐశ్వర్యవంతులకి, ధనాన్ని ఆధారం చేసుకునే వారికి, వెండిని ఆధారం చేసుకునే వారికి, బంగారాన్ని ఆధారం చేసుకునే వారికంట నిద్ర పట్టదంట. అదే ప్రసంగి గ్రంథము పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏముంటుందంటే, ద్రవ్యము అన్నిటికీ అక్కడికి వస్తుంది, కానీ అది ఎక్కువైతే నిద్ర పట్టదు. దాన్ని ఆధారం చేసుకుంటే నిద్ర పట్టదు. ఇప్పుడు ద్రవ్యం ఎవరికి వద్దండి చెప్పండి? ద్రవ్యం ప్రతి ఒక్కరికి కావాలి.
అవసరాలు తీర్చేది ద్రవ్యమే, కానీ అక్కడికొచ్చే ఈ ధనము అది ఎక్కువైతే మానవునికి నిద్ర పట్టదు. నీకు ఆస్తి ఉన్నా, అంతస్తు ఉన్నా, డబ్బు ఉన్నా, ధనమున్నా, అందమున్నా, అధికారమున్నా, వెండి బంగారాలు ఉన్నా, నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా సరే మనుషులను ఆధారం చేసుకోకూడదు, వెండి బంగారాలను ఆధారం చేసుకోకూడదు, ధనమును ఆధారం చేసుకోకూడదు. నీకు ఎన్ని ఉన్నా సరే నీ జీవితంలో నువ్వు ఆధారపడవలసింది కేవలము దేవుని మీద. దేవుని మీద నువ్వు ఆధారపడితే ఆయన నీ కష్టాలలో, కన్నీళ్లలో, వేదనలో, శోధనలో, సమస్యలన్నిటిలో కూడా ఆయన నీకు తోడుగా ఉంటాడు. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఓ అద్భుతమైన మాట ఉంటుంది. ఏంటంటే, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనము, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ఆయన మీద నువ్వు ఆధారపడితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నువ్వు గనక ఉంటే నీ సమస్తమైన విషయాలన్నీ సవ్యంగా దేవుడు నడిపిస్తాడు. అపోస్తలుడైన పౌలు గారు ఒకటో కొరింథీకి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో అంటున్నాడు, మన విశ్వాసము మనుషులను ఆధారం చేసుకుని ఉండకూడదు, కేవలము దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండాలి. పరలోకమందున్న దేవుని శక్తిని కదిలించేది మన విశ్వాసమే. లోకమును జయించిన విజయం మన విశ్వాసం. చాలాసార్లు మనుషులు మనకి సహాయం చేస్తామంటారు, కానీ వారిని ఆధారం చేసుకున్నప్పుడు వారు మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. పౌలు గారికి అనేకమైన కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, వ్యాధులు వచ్చాయి, బాధలు వచ్చాయి. కొన ప్రాణాలతో చాలాసార్లు కొట్టుమిట్లాడాడు. అయినా పౌలు గారు అనే మాట ఏంటంటే, నేను మనుషులను ఆధారం చేసుకోలేదు, రాజులను ఆధారం చేసుకోలేదు, వెండి బంగారాలను ఆధారం చేసుకోలేదు, నా శక్తిని ఆధారం చేసుకోలేదు, నా బలమును ఆధారం చేసుకోలేదు. కాబట్టి పౌలు గారికి ఎన్నో అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎనిమిదవ దినమున సున్నతి చేయబడిన వాడు, ఇశ్రాయేలు వంశంలో పుట్టినవాడు, పరిసయ్య సంతతివాడు, హెబ్రీయుల సంతతివాడు, ధర్మశాస్త్రం విషయంలో పరిసయ్యుడు, ఆసక్తి విషయంలో సంఘమును హింసించిన వాడు, ధర్మశాస్త్రమందు నీతిమంతుడు అనిందుడునై ఉంటిని అని చెప్పుకున్న పౌలు గారు వాటన్నిటిని పెంటగా నష్టముగా ఎంచుకున్నాడు. ఏది ఆయనకు లాభసాటి? దేవుని మీద ఆధారపడటం ఆయనకు లాభసాటి. కాబట్టి పౌలు గారు ఆయన సమస్తాన్ని పెంటగా ఎంచుకొని దేవునిని ఆస్పదము లేదా దేవుణ్ణి ఆధారము చేసుకున్నాడు. కాబట్టి అతనికి దక్కింది జీవ కిరీటం, నీతి కిరీటం బహుమతిగా దక్కింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో దేవునిని ఆధారం చేసుకుంటే మనకు కూడా జీవ కిరీటం దక్కుతుంది, నీతి కిరీటం దక్కుతుంది, బహుమతి దక్కుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఆధారభూతుడి మీద మనం ఆధారపడాలి. మనకు ఏ ఉన్నా సరే వాటిని ఆస్పదము గాని ఆధారము గాని మనం చేసుకోకూడదు. ఒకటి, మన వెండి బంగారాలను ఆధారం చేసుకోకూడదు. రెండు, మన తెలివితేటల్ని, జ్ఞానాన్ని, బుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మూడు, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. నాలుగు, మన ధనధాన్యములను ఆధారం చేసుకోకూడదు, మన భాగ్యమును ఆధారం చేసుకోకూడదు. ఐదు, మన అందాన్ని, మన హైటిని, ఎత్తుని, ఆ మనకున్న విషయాల్లో దేని గురించి మనం ఆధారం చేసుకోకూడదు. ఆరు, మనుషులను ఆధారం చేసుకోకూడదు, అధికారులను ఆధారం చేసుకోకూడదు, రాజులను ఆధారం చేసుకోకూడదు. నష్టం కలిగినప్పుడు, మనకు సమస్యలు వచ్చినప్పుడు మనము పరలోకమందున్న ఆది సంభూతుడైన సమస్తానికంటే ముందు ఉన్న దేవుణ్ణి ఆధారం చేసుకుంటే మనకు బహుమతి దక్కుతుంది. మనం సమస్యల నుంచి విడిపించబడతాం. ఆయన సమస్త విషయాలకు ఆధారమైన వాడు ఆది సంభూతుడు, ఆధారభూతుడు. ఆయన ఎలా ఆధారభూతుడు అవుతాడు, ఎలా ఆయన మనకు ఆధారం అవుతాడు అంటే ఒక ఐదు విషయాలు. ఒకటి, ఆయన రక్షణకు ఆధారం. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చదివితే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు అని అంటాడు. అదేవిధంగా రోమపత్రికలో చక్కని మాట అంటాడు, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యము చేసిన యెడల ఏమైపోతారు అని రాయబడి ఉంటుంది. ఆయన మన రక్షణకు ఆధారం. మనకు రక్షణ ఇచ్చింది ఎవరయ్యా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం ఒకప్పుడు పాపులమై ఉన్నాము, మనం ఒకప్పుడు దోషులమై ఉన్నాము, అపరాధులమై ఉన్నాము, బలహీనులమై ఉన్నాము, బానిసత్వంలో ఉన్నాము. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన రక్షణ మనకు విలువనిచ్చింది, మనకు విడుదలనిచ్చింది. బానిసత్వం నుండి విడిపించి మనం స్వతంత్రంగా బ్రతకడానికి మనకు శక్తినిచ్చింది. ఈ ఆది సంభూతుడికి ఉన్న మొదటి లక్షణం ఏంటంటే ఈయన రక్షణకు ఆధారం. సమస్తానికి ఆధారమైన దేవునిలో ఉన్న మొదటి లక్షణం ఆయన రక్షణకు ఆధారం. విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. ఆయన నమ్మిన వారికి ఆయన విడుదలనిస్తాడు. ఆయనను ఆధారం చేసుకున్న వారికి ఆయన రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు, పరలోక స్వాస్థ్యాన్ని ఇస్తాడు. అయితే ఈ గొప్ప రక్షణను ఒకవేళ నువ్వు నిర్లక్ష్యము చేస్తే తప్పదు శిక్ష. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆది సంభూతుడు ఆధారభూతుడైన దేవుడు నీకు రక్షణను ఇచ్చాడు. ఈ రక్షణను నువ్వు కాపాడుకోవాల్సింది నీ బాధ్యత.
ఆయన రక్షణలో ఎవరైతే ఉంటారో వారిని మహిమలోనికి తీసుకొస్తాడు ఈ ఆధారభూతుడు. రెండవది, ఆయన నీతికి ఆధారమగు దేవుడు. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటో చరణం చదువుతున్నాను. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. మనుషుల నీతి మురికి గుడ్డ లాంటిది అని బైబిల్ సెలవిస్తా ఉంది. మనుషుడు స్వాభావికముగా పాపి, అయితే మనిషిలో ఏ నీతి లేదు. కానీ భక్తుడు అంటున్నాడు, నా నీతికి ఆధారం నీవే. మనుషుల నీతికి ఆధారం ఎవరు? దేవుడు. ఎలా వస్తుంది మనకి ఆ నీతి అంటే, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి నీతి కలుగుతుంది అని బైబిల్ సెలవిస్తుంది. అబ్రహాము దేవునిని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాముకు నీతి కలిగింది. ఆ నీతికి ఆధారం ఎవరు? ఎవరై అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనుషుల వలన ఈ నీతి కలగదు. అయితే బైబిల్ ఏమని సెలవిస్తుంది? రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, దేవుని వెదకువాడు లేడు. మీద నీతిమంతుడు లేడు. అయితే బైబిల్ సెలవిస్తున్నట్లుగా నీతిమంతుడు లేనప్పుడు ఆ నీతికి ఆధారమగు దేవుడు అన్నాడు, నా మీద విశ్వాసముంచు, అది నీకు నీతిగా ఎంచబడుతుంది అని అన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా నీతికి ఆధారమగు దేవుని మీద ఆధారపడితే, ఎస్, ఆ నీతి మనం ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ పదే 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 లేచి కూర్చోబెట్టిద్ది, నిలబెట్టిద్ది. ఎక్కడైతే పడిపోతామో మళ్ళీ అక్కడికే తీసుకొచ్చి మనల్ని నిలబెట్టేది దేవుని యందు మనకున్న ఎస్ విశ్వాసం. ఆ విశ్వాసానికి ఆధారం నీతి. ఆ నీతికి ఆధారముకు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మూడవది, ఆయన జ్ఞానమునకు ఆధారమై ఉన్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడు? జ్ఞానమునకు ఆధారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడే. మనుషులను ఆధారం చేసుకోకూడదు, మన సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు. మన జ్ఞానానికి ఆధారమైన దేవుణ్ణి మనం ఆధారం చేసుకోవాలి. దేవుని యందు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు గుప్తమై ఉన్నాయి. అయితే ఆయనను ఎవరైతే ఆధారం చేసుకుంటారో వారికి ఆ బుద్ధి జ్ఞానములు ప్రాప్తించబడతాయి. యాకోబు గారు అంటారు, నీ జ్ఞానం కొదువుగా ఉందా? అయితే ఆ జ్ఞానమును ఇచ్చు దేవుని మీద ఆధారపడు. నీకు బుద్ధి కొదువుగా ఉందా? అయితే ఆ బుద్ధినిచ్చు దేవుని మీద ఆధారపడు. ఆధారపడితే బుద్ధి జ్ఞానాలు ఆయన దగ్గర ఉన్నవి కాబట్టి ఆయన నీకు బుద్ధి జ్ఞానములు ప్రాప్తింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జ్ఞానం కొదువుగా ఉందా? జ్ఞానానికి ఆధారం ఎవరు అనుకుంటున్నారు?
మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మనం ఆయన మీద ఆధారపడుదుముగాక. నాలుగవది, ఆయన మన జీవనాధారమై ఉన్నాడు. కీర్తన గ్రంథము నూట ఐదవ అధ్యాయము పదహారవ చరణము, దేశం మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతను కొట్టివేసెను. మనకు జీవనాధారం ఎవరో? దేవుడే. అయితే జీవనాధారమైన దేవుడు, ఎస్, ఆయన మీద మనం ఆధారపడితే మన జీవితంలో కరువు వచ్చినా సరే మన కరువు అంతటిని ఆయన ఏం చేస్తాడంటే కొట్టివేస్తాడు. మన కరువు, మన సమస్యలు, మన కష్టాలు, వీటన్నిటిలో కూడా ఆయన మనకు పోషణాధారమై ఉన్నాడు. కరువు వస్తుందని ముందుగానే తెలిసిన దేవుడు యాకోబు కుటుంబాన్ని పోషించాలి అని ముందుగా ఈజిప్టు దేశానికి యోసేపును పంపాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు దేవుని మీద ఆధారపడ్డాడు. కరువు వచ్చినప్పుడు అతడు నష్టపోకూడదని, కరువు వచ్చినప్పుడు అతడి ఆకలితో చావకూడదని జీవనాధారమైన దేవుడు యోసేపు ద్వారా యాకోబు కుటుంబం మొత్తం పోషించబడాలి అని మొదటిగా యోసేపుని పంపాడు. ఎందుకంటే యాకోబు మనుషుల మీద ఆధారపడలేదు, రాజుల మీద ఆధారపడలేదు, తన జీవనాధారమైన దేవుని మీద ఆధారపడ్డాడు. ఐదవది, చివరిది, ఆయన మనకు నిరీక్షణ ఆధారం. యిర్మీయా గ్రంథము యాభై అధ్యాయం ఏడో వచనంలో రాయబడిన మాట, కనుగొనిన వారందరూ వారిని భక్షించుచూ వచ్చిరి, వారి శత్రువులు మేము అపరాధములము కాము, వీరు న్యాయమునకు నివాసమును తమ పితరులకు నిరీక్షణ ఆధారమునగు యెహోవా మీద తిరుగుబాటు చేసినందున ఇది వారికి సంభవించినని చెప్పెదరు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, మన పితరుడైన అబ్రహాము ఆధారం లేనప్పుడు ఆయన దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆయన మనకు ఆధారభూతుడై మనకు నిరీక్షణను కలుగు చేస్తాడు. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె, అన్యజనుల వలె మనం దుఃఖపడకూడదు. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. మన నిరీక్షణ మనల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. మన నిరీక్షణకు ఆధారం ఎవరో? మన పితరుడైన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఈ నిరీక్షణకు ఆధారమైన దేవుడు ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన వస్తానని చెప్పాడు. మన నిరీక్షణను సిగ్గుపరచకుండా నిమిత్తము ఆయన వస్తాడు. మనందరినీ ఆయనతో పాటు మేఘం ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతాడు. మన నిరీక్షణ ఏంటి? పరలోక పట్టణాన్ని స్వాధీనపరచుకోవటం. మన నిరీక్షణ ఏంటి? మన వాగ్దాన భూమిని స్వాధీనపరచుకోవటం. మన నిరీక్షణ ఏమిటి?
ఏంటంటే యుగాయుగాలు ప్రభువుతో కలిసి జీవించటమే మన నిరీక్షణ. ఒకటి, ఆయన రక్షణకు ఆధారమై ఉన్నాడు. రెండు, ఆయన నీతికి ఆధారమై ఉన్నాడు. మూడు, ఆయన జ్ఞానమునకు ఆధారమై ఉన్నాడు. నాలుగు, ఆయన జీవనాధారమై ఉన్నాడు. ఐదు, ఆయన నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు. ఈ ఆధారభూతుడైన ఆది సంభూతుని మీద ఎవరైతే ఆనుకుంటారో వారు ఖచ్చితముగా అపోస్తుడైన పౌలు గారు పొందుకున్న బహుమతిని పొందుకుంటారు, నీతి కిరీటాన్ని పొందుకుంటారు. ఆధారభూతుడైన దేవుడు మీకు కృపను అనుగ్రహించినట్లుగా మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, ఆది సంభూతుడా, ఆధారమగు దేవుడా, మీకు స్తోత్రములు. దావీదు నాయన మనుష్యుల మీద ఆధారపడలేదు కాబట్టే అతనిని నువ్వు నాయన సిగ్గుపరచక సింహాసనాన్ని ఎక్కించావు. యాకోబు నాయన మనుషుల మీద ఆధారపడక నీ మీద ఆధారపడ్డాడు. కరువు వచ్చినప్పుడు పోషించబడు నిమిత్తము నాయన ఈజిప్టుకి యోసేపును పంపావు. గొప్ప దేవుడు ప్రభువా, నువ్వెన్నటికీ నాయన సిగ్గుపరిచే దేవుడవు కాదు. నీవు మా రక్షణకు ఆధారమై ఉన్నావు, నీవు మా నీతికి ఆధారమై ఉన్నావు. జ్ఞానమునకు ఆధారము, జీవనాధారము, నిరీక్షణ ఆధారము నీవే. ఈరోజు నీ మీద ఆధారపడుతున్నా. మా పితరులను ఏ విధంగా అయితే నువ్వు సిగ్గుపరచక వారు నిన్ను ఆధారం చేసుకున్నప్పుడు వారిని నాయన నాయన గొప్ప చేసినట్లుగా మా బిడ్డలు చేతులెత్తి ఉన్నారు. నీవు మాకు ఆధారమై ఉన్నావు ప్రభువా అని నాయన నీ సన్నిధిలో వేడుకొనుచుండగా పరిశుద్ధుడైన తండ్రి యేసునామమున మా బిడ్డల యొక్క బహుమానాన్ని అత్యధికము చేయండి. ఏ విషయం కొరకైతే నీ సన్నిధిలోకి వచ్చి ప్రభువా నేను నా వెండి బంగారాల మీద, ధనం మీద, నా శక్తి మీద, నా స్వబుద్ధి మీద ఆధారపడకుండా నీ మీద ఆధారపడుతున్నానయ్యా అని నిన్ను ఆనుకున్నారు, యేసు నామమున నిన్ను ఆధారము చేసుకుని ఉండగా వీరి సమస్యలు కష్టాలన్నిటి నుంచి విడిపించండి, బాగు చేయండి. మనుషులను ఆధారం చేసుకోకుండా నిన్ను ఆధారం చేసుకున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ఆధారభూతుడైన తండ్రి నీకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.